Welcome to N R properties. Present మనకు హైదరాబాద్లో మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు ఒక కమర్షియల్ షట్టర్తో ఈ ఇల్లు అమ్ముతున్నారండి. నెలకు నలభై వేలు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు కమర్షియల్ షట్టర్ ఇచ్చారు. అలాగే మనకు త్రీ బిహెచ్కే ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో మనకు మూడు సింగిల్ బెడ్రూమ్లు ఇచ్చారు. సెకండ్ ఫ్లోర్లో మనకు ఒక టూ బిహెచ్కే ఇచ్చారు, ఒక వన్ బిహెచ్కే ఇచ్చారు. సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు, హైదరాబాద్ రామంతపూర్ దగ్గరలో ఉన్న అంబర్పేటలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. సో మనకు ఈ ఫ్లైఓవర్ వచ్చేసి కొత్తగా వేసిన ఫ్లైఓవర్ అండి ఇది అంబర్పేటలో. మనం చూసుకోవచ్చు, ఈ ఫ్లైఓవర్కు మనకు జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మన ఇల్లు. ఇటు రైట్కు వెళ్ళినట్లయితే మనకు కాచిగూడ రైల్వే స్టేషన్ వస్తుంది, అలాగే కోటి వస్తుంది. అలాగే లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు రామంతపూర్ వస్తుంది, అలాగే Uppal metro station, Habsiguda metro station, Nagole metro station వస్తుందండి లెఫ్ట్ సైడ్ వెళ్తే. సో మనం చూసుకోవచ్చు, ఎగ్జాక్ట్గా ఫ్లైఓవర్ పక్కన మనకు ముకారం హోటల్ ఉంటుందండి. ఆ హోటల్కు పక్కనే ఉన్న లేన్లో ఉంటుందండి మన ఇల్లు వచ్చేసి. జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది, కేవలం మనకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో మనం చూసుకోవచ్చు అంటే నియర్ బై లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ కూడా ఉండదండి ఈ ఏరియాలో. మనకు ఆపోజిట్ చూసుకోవచ్చు, థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మనం ఫ్లైఓవర్ కూడా చూసుకోవచ్చు అండి, ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్తున్నాయి. సో మనకు బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ప్రజెంట్ మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కిరాణా షాప్ పెట్టారండి షటర్లో. మనం చూసుకోవచ్చు, రన్నింగ్ రన్నింగ్లో ఉన్న కిరా కిరాణా షాప్ అండి ఇది. మనకు బ్యాక్ సైడ్ మనకు ఒక రూమ్ ఇచ్చారు. షాప్ నుంచి కూడా మనకు ఈ రూమ్కి ఒక ఈ హాల్కి ఒక డోర్ ఉంటుంది. దీంట్లో కూడా మనకు చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఓనరు ఉండంగా నలభై వేలు రెంట్ వస్తుందండి. బిల్డింగ్ మొత్తం రెంట్కి ఇస్తే మనకు అరవై వేలు రెంట్ వస్తుంది. హైదరాబాద్లో ఎవరైనా మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ఇల్లు కావాలనుకుంటే ఈ ఇల్లు చాలా బాగుంటుంది. సో మనం చూసుకోవచ్చు, ఇది వచ్చేసి కిచెన్ అండి ఇది.
ఇది వచ్చేసి మనకు వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు. మనకి వెస్టర్న్ టాయిలెట్ పక్కన మనకు ఇంకొక సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. మనం చూసుకోవచ్చు, ఫస్ట్ ఫ్లోర్లో మూడు సింగిల్ బెడ్రూమ్లు ఇచ్చారు. సెకండ్ ఫ్లోర్లో మనకు ఒక టూ బిహెచ్కే ఇచ్చారు. అలాగే ఒక ఒక వన్ బిహెచ్కే ఇచ్చారు. హైదరాబాద్ రామంతపూర్ దగ్గర అంబర్పేటలో ఉంటుందండి ఈ ఇల్లు వచ్చేసి. సో మనం చూసుకోవచ్చు, టోటల్గా వన్ థర్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. జీ ప్లస్ టూ కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇంటి ఆపోజిట్ వచ్చేసి చూసుకోవచ్చండి, మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఎవ్వరికి ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. మేము వీడియోలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే కోటి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. Sixty seventy percent bank loan కూడా తీసుకోవచ్చు. క్లియర్ టైటిల్ ఉన్న రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు, దీంట్లో మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు ఒక షటర్ ఇచ్చారు. అలాగే మనకు త్రీ బిహెచ్కే ఇచ్చారు. కమర్షియల్ షటర్ ఇచ్చారు. అలాగే ఒక త్రీ బిహెచ్కే ఇచ్చారండి గ్రౌండ్ ఫ్లోర్లో. సో మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు మూడు సింగిల్ బెడ్రూమ్లు ఇచ్చారండి. మూడు వన్ బిహెచ్కేలు ఇచ్చారు. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే ఒకటి ఇచ్చారు. అలాగే మనకు వన్ బిహెచ్కే ఒకటి ఇచ్చారు సెకండ్ ఫ్లోర్లో. మనకు చూసుకోవచ్చు, ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు ఇరవై వేలు రెంటల్ ఇన్కమ్ వస్తుంది. నెలకు ఇరవై వేలు వస్తుంది. అలాగే మనకు సెకండ్ ఫ్లోర్లో చూసుకోవచ్చు, నెలకు ఇరవై వేల రూపాయల రెంటల్ ఇన్కమ్ వస్తుందండి సెకండ్ ఫ్లోర్లో కూడా. ప్రజెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం ఓనర్స్ ఉంటున్నారండి. ఇంటి ఓనర్స్ ఉంటున్నారు కాబట్టి సో మనకు రెంట్ ఏం రాదండి. టోటల్గా మనకు నలభై వేల రూపాయలు రెంట్ వస్తుందండి ఓనర్ ఉండంగా. లేదు టోటల్గా బిల్డింగ్ మొత్తం రెంట్కి ఇస్తే మాత్రం అరవై వేల రూపాయలు రెంట్ వస్తుంది. సో ఇదండి. మనకు మెయిన్ రోడ్డుకు చూసుకున్నట్లయితే జస్ట్ జస్ట్ మనకు హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి.
హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది మనకు, just walkable distance bus stop కూడా. మనకి ఇక్కడ నుంచి రైట్ సైడ్లో అయితే కోటి కాచిగూడ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు Ramanthapur, Habsiguda metro station, Uppal metro station, Nagole metro station వస్తుంది. సో మనకు పది నిమిషాల రేడియస్లో మనకు నాగోల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు, ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు, అలాగే మనకు ఓయూ క్యాంపస్ రీచ్ కావచ్చు, అలాగే హబ్సిగూడ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు, అలాగే మనకు తార్నాక మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు, అలాగే మనకు కాచిగూడ రైల్వే స్టేషన్కు రీచ్ కావచ్చు. సో మనం చూసుకోవచ్చండి, దగ్గరలో schools, colleges, hospitals, shopping malls, O U campus, అలాగే మనకు మెట్రో స్టేషన్స్ అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు అండి ఇది. ఎవరైనా హైదరాబాద్లో మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే బిల్డింగ్ కావాలనుకుంటే సో ఈ బిల్డింగ్ చాలా బాగుంటుంది. నూట ముప్పై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మంచి రేట్కే ఇస్తారండి. చెప్పడం మాత్రం కోటి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు, చాలా మంచి రేట్కే ఇస్తారు. సో అలాగే మనకు దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ కూడా మనకు కేవలం పదిహేను నిమిషాల్లో రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఎవరైనా రెంటల్ ఇన్కమ్ కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తారండి, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ఇల్లులు, ప్లాట్లు కావాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో కండి అండ్ లైక్ చేయండి.